హాయ్ అండి, ఈరోజు వీడియోలో బోట్ నెక్ బ్లౌజ్ అయితే నడుం బ్లౌజ్ ఆధారంగా ఎలా కట్ చేయాలో చూడండి. ఈ బ్లౌజు హ్యాండ్స్ కటింగ్ అయితే నా ఛానల్లో ఉందండి, ఒకసారి చూడండి. ఇక్కడ ఇప్పుడు కట్ చేశాను కదా, అవి హ్యాండ్స్కి అతుకులు పడితే ఇవి ఇలా కట్ చేసుకొని జాయింటింగ్ అయితే చేయొచ్చు. ఇక్కడ ఫస్ట్ అయితే స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్కింగ్ చేయాలి. తర్వాత బ్లౌజ్ హైట్ షోల్డర్ నుండి బ్యాక్ పార్ట్ నుండి ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. నడుం లూజ్ కూడా హుక్స్ పట్టి నుండి కాజా పట్టి వదిలేసి చెక్ చేయాలి. ఇలా నడుం లూజ్ ఎంత వస్తే అంతా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసి తర్వాత మళ్ళీ ఇలాగా నడుం లూజులో నాలుగో భాగాన్ని ఇలా తీసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రాగా బ్యాక్ సైడ్ డాట్ వేస్తాం కాబట్టి ఇలా డాట్ కోసం 1 ఇంచ్, తర్వాత ఎక్స్ట్రా ఖర్చుల కోసం 2 ఇంచెస్ అయితే తీసుకోవాలి. షోల్డర్ నుండి సైడ్ ఇలా బ్యాక్ డాట్ వేస్తాం కదా, ఇలా బ్లౌజ్ హైట్ అయితే ఇలా చూసుకోవాలి, ఒక మార్కింగ్ చేయాలి. మళ్ళీ పైన ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్ కూడా మార్కింగ్ చేసుకోవాలి షోల్డర్స్ జాయింటింగ్ కోసం. ఇలాగా బ్యాక్ ఓపెన్ ఫ్రంట్ prince cut boat neck blouse. ఇక్కడ ఈ హ్యాండ్కి సారీ అండి, ఈ బ్లౌజ్కి చెస్ట్ లూజ్ అయితే ఎలా తీసుకోవాలో ఒకసారి చూడండి. ఇలా నడుము లూజ్కి అయితే 6.8 వచ్చింది, దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే 7.8 చెస్ట్ లూజు. ఇలా 7.8కి ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఎంత వస్తే అంత మార్కింగ్ చేయాలి. మళ్ళీ ఎక్స్ట్రాగా 2 ఇంచెస్ తీసుకోవాలి. మొత్తం ఫుల్ 6.5 వరకు అయితే వచ్చింది ఫుల్ షోల్డర్ వచ్చేసి. ఇలా చెస్ట్ లూజ్లో సగానికి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఎంత వస్తే అంత మార్కింగ్ చేయాలి. మళ్ళీ ఎక్స్ట్రాగా 2 ఇంచెస్ తీసుకోవాలి. ఈ మెథడ్లో బోట్ నెక్ బ్లౌజ్ కట్ చేసి స్టిచ్చింగ్ చేస్తే బాగా అయితే వస్తుందండి ఫినిషింగ్, ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుంది. ఇక్కడ బ్లౌజ్కు షోల్డర్ ఎంత ఉంటే అంత తీసుకోవాలి. తర్వాత మిగతాదంతా నెక్ కింద వదిలేయాలి. ఇక్కడ డోరీస్ వస్తాయి కాబట్టి ఇలాగా 3 ఇంచుల వరకు అయితే తీసుకున్నాను. ఇక్కడ ఇలా కరువు స్కేల్తో అయితే ఇలా బోట్ నెక్కి అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఈ కార్నర్లో 1 ఇంచ్కి మార్కింగ్ చేయాలి బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి. ఇలా కరువు స్కేల్ తోటి ఇలా రెండు బాక్స్ లైన్స్ టచ్ అయ్యేలాగా ఇలా ఒక మార్కింగ్ చేయాలి. ఇలాగా ఇప్పుడు చెస్ట్లో 7.8 కదా, ఇప్పుడు ఇలా చెక్ చేసుకోవాలి కరెక్ట్గా 7.8 వచ్చిందా లేదా అని. పైన ఖర్చు వదిలేసి చెక్ చేయాలి.
ఇలా నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ 1 ఇంచ్కి అయితే ఇలా డోరీస్ వస్తాయి, బటన్ వస్తుంది కాబట్టి హుక్స్ పెట్టమని చెప్పారు కస్టమర్. అందుకోసం ఇలా 1 ఇంచ్ అయితే తీసుకున్నాను. కింద బ్యాక్ బ్లౌజ్ కప్పు పొడవు ఎంత ఉంటే అంత తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ తగ్గించాలండి బోట్ నెక్కి కప్పు పొడవు, ఎందుకంటే కొంచెం డీప్గా ఉంటేనే కదా బోట్ నెక్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా అయితే ఉంటుంది. పైన 3 ఇంచులు, కింద 3.5 ఇంచులు అయితే తీసుకున్నాను. కింద కోసం ఈ బాక్స్లో ఏ డిజైన్ అయినా సరే ఇలా డ్రాప్ చేసుకోవచ్చు. కొంచెం డీప్ ఎక్కువగా ఉంటే డిజైన్ చాలా బాగుంటుంది. ఇలా డ్రాప్ అయితే పెట్టమన్నారు కస్టమర్, అందుకోసమని డ్రాప్ కరువుస్కి వెళ్తే అయితే డ్రాప్ ఈజీగా అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా రౌండ్గా ఎంత బాగా వచ్చిందో డ్రాప్ షేప్. ఇలాగా ఇలా కొంచెం ఈ కార్నర్లో కొంచెం కరువులాగా వస్తే చూడనికి డ్రాప్ నీట్గా ఉంటుంది. హుక్స్ పట్టి వైపు కూడా చెస్ట్ లూజు, హుక్స్ పట్టి పొడవు కూడా చెస్ట్ లూజ్ కింద మార్కింగ్ చేసుకోవచ్చు. షోల్డర్ ఇలా. తర్వాత ఇక్కడైతే ఇలా కరువు స్కేల్తో ఇలా బోట్ లాగా రావాలి బ్యాక్ సైడ్. ఫ్రంట్ కూడా బోట్ నెక్ కాబట్టి కరువు స్కేల్తో అయితే ఇలా నీట్గా అయితే వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ మార్కింగ్ అయితే అయిపోయింది కదా, ఎలా అయితే మార్కింగ్ చేసామో అదేవిధంగా కట్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి. బోట్ నెక్ ఫుల్ షోల్డర్ ఎలా తీసుకోవాలంటే చెస్ట్ లూజ్లో సగానికి ఫోల్డ్ చేసి ఎంత వస్తుందో అంత మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఎక్స్ట్రాగా 2 ఇంచెస్ తీసుకోవాలి. ఇలా అయితే చాలా ఈజీగా బోట్ నెక్ బ్లౌజ్ అయితే ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుంది. అన్నీ ఈ మెథడ్లోనే స్టిచ్చింగ్ అయితే చేస్తాను. బ్లౌజులు చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి కస్టమర్స్కి కూడా. ఇప్పుడు ఫ్రంట్ బోట్ నెక్ కాబట్టి ఫోల్డింగ్ వైపుకు ఫ్రంట్ పార్ట్ ఇలా వేసుకొని బ్యాక్ ఎలా ఉందో అలా అయితే మార్కింగ్ చేయాలి. కస్టమర్ క్లాత్ అయితే 80 మీటర్స్ అయితే ఇచ్చారండి. బోట్ నెక్కి సరిపోదు కదా, అందుకోసం ఇలా రివర్స్లో కూడా ఇలా కట్ చేయొచ్చు. బ్యాక్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ చంకడౌన్ దగ్గర అయితే కంపల్సరీగా కింది సైడ్ కూడా మార్కింగ్ చేయాలి. ఇలా కార్నర్తో ఇలా రన్నర్తో ఇలాగా రన్ చేయడం వలన కింది సైడ్ కూడా సేమ్ ఇదే మార్కింగ్ అనేది పడుతుంది. బోట్ నెక్ బ్లౌజులకైతే ఇది ఒకటి చాలా యూజ్ అవుతుందండి రన్నర్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఫ్రంట్ కూడా బోట్ నెక్ కాబట్టి బ్యాక్ ఎంత తీసుకుంటామో ఫ్రంట్ కూడా అంతే తీసుకోవాలి. ఇప్పుడు ఇలా స్ట్రైట్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేయాలి ఇక్కడ కార్నర్ దగ్గర.
ఇప్పుడు మన వైపుకి ఇలా హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ మాత్రం, బ్యాక్ కూడా చేయొచ్చండి, ముడతలు ఎక్కువగా రావు. ఇలా కరువు స్కేల్ తీసుకొని ఇలాగా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు నీట్గా ఇలా చెస్ట్ 7.8 కదా, ఇలా 7.8కి పైన షోల్డర్స్ వైపు హాఫ్ ఇంచ్ కట్ చేస్తాము. హాఫ్ ఇంచ్ వదిలేసుకొని చెక్ చేసుకోవాలి. మళ్ళీ హాఫ్ ఇంచ్ వదిలేయాలి, మళ్ళీ షోల్డర్స్కి కూడా హాఫ్ ఇంచ్ వదిలేసి తర్వాత చెక్ చేసుకోవాలండి. అలా చూడండి ఒకసారి. 2.5 ఇంచులకైతే ఒక మార్కింగ్ చేస్తున్నాను. తర్వాత డాట్ చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి 2 ఇంచులు అయితే సరిపోతుంది. బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫ్రంట్ సైడ్ మాత్రం బ్యాక్ సైడ్ ఫోల్డింగ్ అయితే కట్ చేశానండి ఫస్ట్, అందుకే మళ్ళీ బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను. ఏం లేదు, చంక వైపుకు హాఫ్ ఇంచ్ లోపలికి మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇంకొకటి డాట్స్ మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఆల్రెడీ ఇక్కడ డాట్స్ మార్కింగ్ చేశాను. 2.5 ఇంచులకి మార్కింగ్ చేయాలి. మళ్ళీ నెక్స్ట్ 2 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది, చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి. ఇలా నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ లాగా కట్ చేశాను. ఇలాగా మనకి బ్యాక్ ఓపెన్ కాబట్టి మిగిలిన క్లాత్లో బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవచ్చు. ఇలా నెక్ వచ్చేసి 3.5, మిగతాదంతా షోల్డర్స్ కింద తీసుకున్నాం కదా, సేమ్ అదే మెథడ్లో ఇప్పుడు ఇక్కడ బాక్స్ అయితే మార్కింగ్ 3.5కే మార్కింగ్ చేశాను. ఫ్రంట్ కూడా బోట్ నెక్కే కాబట్టి ఇప్పుడు ఇది బ్యాక్ ఓపెన్ బోట్ నెక్ ఇదే. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ 1 ఇంచ్ తీసుకోవాలి. మళ్ళీ సేమ్ ఫస్ట్ మెథడ్లోనే కప్పు పొడవు ఇక్కడ 1 ఇంచు, ఇక్కడ బాక్స్లో 3.5 తీసుకున్నాను. పైన ఎంత తీసుకున్నామో కింద కూడా కొంచెం కస్టమర్స్ డీప్ ఎక్కువగా కావాలనుకుంటే హాఫ్ ఇంచ్ వరకు కూడా పెంచవచ్చు ఇక్కడ ఈ బాక్స్లో. మళ్ళీ సేమ్ అదే డ్రాప్ షేప్ అయితే మార్కింగ్ చేస్తున్నాను ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యాక్ కంటే ఫ్రంట్ పార్ట్ 1 ఇంచ్ హాఫ్ ఇంచ్ అయినా సరే 1 ఇంచ్ అయినా సరే కొంచెం ఎక్స్ట్రాగా తీసుకోవాలి. మనం డాట్ వేసేసరికి హైట్ అయితే చిన్నగా అయిపోతుంది ఫ్రంట్ పార్ట్. ఇక్కడ చూసారా, కింద నేను హాఫ్ ఇంచ్ అంత ఎక్స్ట్రాగా తీసుకున్నాను. ఇక్కడ డాట్స్ కోసం కూడా మళ్ళీ ఎక్స్ట్రాగా తీసుకోవచ్చు. కింది వైపున సైడ్లకి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి బోట్ నెక్కి బ్లౌజ్లకి. ఇక్కడ బ్యాక్ ఉక్స్ పట్టి కాజా పట్టి వస్తుంది కాబట్టి ఇలా హాఫ్ ఇంచ్ ఇలా ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది. హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం హాఫ్ ఇంచ్ అయితే వదిలేసాను నేను. ఇది వచ్చేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్.
ఇప్పుడు దీన్ని చెస్ట్ పాయింట్ చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి పైన ఖర్చు వదిలేసి 10.5కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ 3.5 ఇంచులు, ఈ డాట్కి ఈ డాట్కి హాఫ్ ఇంచు తేడా ఉండాలి. పైన 3 ఇంచులు, కింద 2.5 ఇంచులకైతే సరిపోతుంది. ఇలా మనం సేమ్ క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకుంటామో ఇవి కూడా అలానే కట్ చేసుకోవాలి. ఇలాగా స్ట్రైట్గా లైన్ మార్కింగ్ చేసి తర్వాత ఇక్కడ ఇలా ఇలా కొంచెం ఇక్కడ మళ్ళీ కరువు స్కేల్తో ఇలా చంక వైపుకి ఇలా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ కొంచెం హాఫ్ ఇంచ్లో కరువు స్కేల్తో అయితే ఇలా చాలా నీట్గా వస్తుందండి ప్రిన్స్ కట్ బ్లౌజ్ అయితే. ఒకసారి చెక్ చేస్తున్నాను నేను హైట్. ఇది ఫస్ట్ బ్యాక్ కట్ చేశాను కాబట్టి కింద హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా క్లాత్ మళ్ళీ యాడ్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఒకసారి క్లాత్ అయితే ఎక్కువగా ఉంది కాబట్టి నేనైతే ఏం కట్ చేయలేదు. ఖర్చులు కూడా 2 ఇంచెస్ ఉంది కదా, మనకి సరిపోతుంది. కింది సైడ్ మాత్రం హాఫ్ ఇంచ్ క్లాత్ ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి డాట్ వేసేసరికి తగ్గిపోతుంది కాబట్టి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా టైలర్ నేర్చుకునే వాళ్ళు ఉంటే వీడియో షేర్ చేయండి. ఇలా పైన స్ట్రైట్గా కూడా 10 ఇంచెస్కి తీసుకోవచ్చు. బోట్ నెక్ బ్లౌజులకి 10.5 బ్లౌజ్ సైజుని బట్టి అయితే చెస్ట్ పాయింట్ అయితే మార్కింగ్ చేసుకోవచ్చు అండి. చాలా నీట్గా అయితే వస్తుంది. చంక దగ్గర ఇక్కడ చూసారా, కార్నర్కి మాత్రమే ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనేది ఇలా మార్కింగ్ చేయాలి. తర్వాత ఫ్రంట్ వచ్చేసి 3.5 తీసుకున్నాను కదా, ఇప్పుడు 4 ఇంచులు తీసుకుంటున్నాను. మనకి కొంచెం టైట్గా ఇక్కడ నెక్ దగ్గర టైట్గా ఉండకుండా హాఫ్ ఇంచ్ అంతా కిందికి అయితే మార్కింగ్ చేశాను. ఇలా బ్లౌజ్ కస్టమర్సే వేసుకొని కూడా ఒకసారి ట్రై అయితే చేశారండి. చాలా ఫిట్టింగ్ అయితే చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా అయిపోయింది కదా. ఫ్రంట్ రౌండ్ నెక్ ఇక్కడ డాట్స్ దగ్గర చిన్న టక్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ ఫ్రంట్ లాగా కట్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ లోపలికి మార్కింగ్ చేసి కట్ చేసుకోవాలండి. ఇదే తేడా బ్యాక్కి ఫ్రంట్కి. ఓన్లీ చెస్ట్ పాయింట్. వీడియో నచ్చితే లైక్ చేయండి.